Offer RB pain relief roll on 1 కొంటే 150, 2 కొంటే 1 ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాల నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపుతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం RB pain relief oil.
Breaking news చూస్తున్నాము. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు purandeswari నేడు ఢిల్లీకి వెళ్లనున్నారు. ఢిల్లీలో జరిగే బీజేపీ జాతీయ కౌన్సిల్ సమావేశంలో purandeswari పాల్గొననున్నారు. 2 రోజుల పాటు జాతీయ కౌన్సిల్ సమావేశాలు జరగనున్నాయి. ఏపీలో ఎన్నికలు, పొత్తులపై బీజేపీ అధిష్టానంతో purandeswari చర్చలు జరపనున్నారు. సమావేశాల అనంతరం ఏపీలో పొత్తులపై క్లారిటీ రానుంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు purandeswari నేడు ఢిల్లీకి వెళ్లనున్నారు. ఢిల్లీలో జరిగే బీజేపీ జాతీయ కౌన్సిల్ సమావేశంలో purandeswari పాల్గొననున్నారు. 2 రోజుల పాటు జాతీయ కౌన్సిల్ సమావేశాలు జరగనున్నాయి. ఏపీలో ఎన్నికలు, పొత్తులపై బీజేపీ అధిష్టానంతో purandeswari చర్చలు జరపనున్నారు. సమావేశాల అనంతరం ఏపీలో పొత్తులపై క్లారిటీ రానుంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు purandeswari నేడు ఢిల్లీకి వెళ్లనున్నారు. ఢిల్లీలో జరిగే బీజేపీ జాతీయ కౌన్సిల్ సమావేశంలో purandeswari పాల్గొననున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఢిల్లీ నుండి అందిస్తారు. చెప్పండి హరీష్.
లక్ష్మి, ఈ రోజు రేపు ఢిల్లీలో purandeswari కేంద్ర పార్టీ కార్యాలయం పార్టీ కార్యకలాపాల్లో పాల్గొనబోతున్నారు. ప్రధానంగా జాతీయ కార్యవర్గ సమావేశాలకు సంబంధించినటువంటి అంశాల్లో రాష్ట్రం నుంచి పురంధేశ్వరితో పాటు పలువురు నాయకులు కూడా హాజరయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఈ రోజు గన్నవరం నుంచి ఆమె ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ రోజు రేపు జరిగేటువంటి కార్యక్రమాలకు సంబంధించినంత వరకు కూడా పార్టీ అంతర్గతమైనటువంటి సమావేశం అయినప్పటికీ కూడా ఈసారి జరిగేటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం కూడా ఇదే సమయంలో ఉండడంతో కొంతవరకు రాజకీయంగా ఉత్కంఠగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. మరోవైపు చూసుకుంటే కనుక పొత్తులకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో ఇప్పటివరకు కూడా ఏపీలో క్లారిటీ రానటువంటి సిచ్యువేషన్ ఉంది. వరుసగా ప్రతిపక్ష నేత చంద్రబాబు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్లి వచ్చిన తర్వాత పొత్తులకు సంబంధించినటువంటి అంశం పైన మరింత ఉత్కంఠ మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. జనసేన టీడీపీకి సంబంధించినటువంటి పొత్తు ఇప్పటికే కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో జనసేన బీజేపీ అదేవిధంగా టీడీపీకి సంబంధించినటువంటి మూడు పార్టీల అలయన్స్ కి సంబంధించినటువంటి అంశం పైన ఇంతవరకు క్లారిటీ రానటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో రాజకీయంగా కూడా కొంతవరకు గందరగోళమైనటువంటి వాతావరణం ఏర్పడింది. ఈ వ్యవహారాలపైన కేంద్రం బీజేపీ నాయకత్వంతో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి purandeswari చర్చించేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి పార్టీ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఇప్పటికే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా purandeswari ఇప్పటికే స్పష్టం చేశారు. పొత్తులకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో అది పూర్తిగా కేంద్ర నాయకత్వం చూసుకుంటుందన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి నేపథ్యం. ఇంకోవైపు రాష్ట్ర పదాధికారుల సమావేశం కూడా విజయవాడలో జరిగింది. విజయవాడలో జరిగినటువంటి సమయంలో కూడా పొత్తులకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని కేంద్ర నాయకత్వానికి వదిలిపెడుతూ తీర్మానం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో 2 రోజుల పాటు జరిగేటువంటి జాతీయ కార్యవర్గ సమావేశాలకు సంబంధించినటువంటి అంశాలపైన చర్చించడంతో పాటుగా రాష్ట్రంలో జరిగేటువంటి ఎన్నికలు, వచ్చేటువంటి పొత్తులకు సంబంధించినటువంటి అంశాలపైన ఒక క్లారిటీ వస్తుందన్నటువంటి ఒక అభిప్రాయం అటు బీజేపీ నేతలతో పాటు టీడీపీ జనసేన నాయకత్వం కూడా వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటివరకు కూడా ఈ వ్యవహారం ఎటు తేలనేటువంటి అంశంగా మారింది. చంద్రబాబు కూడా ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ జరిగినటువంటి సమావేశాలకు సంబంధించి బీజేపీ నేతలతో నిర్వహించినటువంటి సమావేశాలకు సంబంధించినటువంటి సారాంశాన్ని బయటికి విడుదల చేయలేదు. దీంతో అటు టీడీపీతో పాటు జనసేనలో కూడా కొంతవరకు కన్ఫ్యూజన్ ఉంది. ఇంకోవైపు జనసేనకు సంబంధించినటువంటి అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్తారన్నటువంటి ఒక ప్రచారం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన కూడా ఢిల్లీ వెళ్ళలేదు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి కూడా ఢిల్లీ వెళ్ళి రావడం, ఆ తర్వాత పొత్తులకు సంబంధించినటువంటి అంశంపైన సందిగ్ధత ఏర్పడినటువంటి నేపథ్యంలో ఈ రోజు రేపు జరిగేటువంటి బీజేపీ కార్యవర్గ సమావేశాలకు సంబంధించినటువంటి సమావేశాలు purandeswari పాల్గొంటారు. ఇదే సమయంలో కేంద్ర నాయకత్వంతో కూడా ఆమె సమావేశమయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రానికి సంబంధించినటువంటి పొత్తులకు సంబంధించినటువంటి అంశం పైన ఒక క్లారిటీ వస్తున్నటువంటి ఒక ఆశతో పార్టీకి సంబంధించినటువంటి కేడర్ కావచ్చు, టీడీపీ జనసేనకు సంబంధించినటువంటి కేడర్ కావచ్చు, పొత్తుల పైన ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం కూడా ఆయా పార్టీల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. Varalakshmi.
Right Harish, thank you.